ap ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమికి jagan ఒక్కడే కారకుడు కాదని పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు అన్నారు. వైసీపీ ఓటమికి ఆ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేల వైఖరి అసభ్యకరంగా ఉండటం కూడా ఒక కారణమని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం చేపడుతున్న పథకాలలో ఉన్న లోపాలను, గ్రౌండ్ రియాలిటీలను jagan తెలుసుకోలేరని అన్నారు. వైసీపీ ప్రభుత్వం సంక్షేమం పట్ల అధిక ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ అభివృద్ధి విషయంలో వెనుకబడిందని చెబుతున్న మల్లాడి కృష్ణారావుతో మా ప్రతినిధి Naveen Raj face to face.
YCP ప్రభుత్వం అయితే కనుక ఘోరంగా ఓడిపోయింది. టీడీపీ అధికారంలోకి అయితే వచ్చింది. 12వ తారీఖున అయితే టీడీపీకి సంబంధించిన ప్రభుత్వం అయితే ఏర్పడబోతుంది. దీనికి సంబంధించి అసలు వైసీపీ ప్రభుత్వం ఓటమి గల కారణాలు, అలాగే అసలు ఈ తదితర అనంతరం జరుగుతున్న పరిణామాల మీద అయితే పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏపీలో అసలు వైసీపీ ప్రభుత్వం 150 సీట్లు ఉన్న ప్రభుత్వం 11 సీట్లకు పరిమితమైంది, ఘోరంగా ఓడిపోయింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటారు?
అంటే ప్రధాన కారణాలంటే ఒకరినే మనం బాధ్యులు చేయడం అన్నది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు ఒక పార్టీ అన్నప్పుడు అన్ని రంగాల నుంచి, అన్ని కమ్యూనిటీ నుంచి ఏం జరుగుతుంది, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అన్నది తీసుకోగలగాలి. అది జరగలేదు. చెప్పడానికి చెప్తే అతను పట్టించుకోలేదా, లేదు అతనికి అన్నీ నాకే తెలుసు అని చెప్పేసి ముందుకెళ్ళారన్నది తెలియలేదు. ఎప్పుడు కూడా 170 సీట్లు ఉంటే 170 సీట్లు మేమే గెలిచేయాలని అనుకుంటే ఇంకా ఎవడో అవతల వాళ్ళు పోటీ చేసేవాళ్ళు లేకపోతే ఆ ఎమ్మెల్యేకి అయ్యే అర్హత లేనోళ్ళ అని చెప్పేసి ప్రజలు కూడా అలాగ అనుకుంటారు. 170 సీట్లు ఒకరికే ఇవ్వాలన్నది ఎప్పుడూ అనుకోరు. ఇప్పుడు కూడా 175 వచ్చేలేదు కదా. 3 పార్టీలు కలిసినా ఎంత వేవ్లో ఉన్నా కానీ 164 వచ్చాయి. 11 అపోజిషన్ ఉన్నది కదా. ఆ విషయాల్లో ముఖ్యంగా గ్రౌండ్కి jagan గారు ఆ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ప్రజల్లోనే తిరిగాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి నేనేదో ఇక్కడ నుంచి డబ్బులు పంపిస్తున్నాను, ఈ స్కీమ్స్ పెడుతున్నానని చెప్పేసి అండమే చూశాను. నేను చాలా సందర్భాల్లో మాట్లాడినప్పుడు ఈ కరోనా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదిగో ఈ వచ్చే 6 నెలల్లోనూ 3 నెలల్లోనూ ప్రజల్లోకి వెళ్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. నేనైతే ఒక్కొక్క డిస్టిక్కి వెళ్ళి ఒక 1 or 2 days ఒక నైట్ అయినా మీరు స్టే చేయాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులే కాకుండా కిందన్న క్యాడర్కి ఏంటి, వాళ్ళకి క్యాడర్కి వాళ్ళ మనసులో ఏమున్నది అన్నది తెలుసుకోవాలని చెప్పేసి నేను ఒక 5-6 టైమ్స్ నేను చెప్పడం జరిగింది. నేను చేస్తానన్నా పలానా టైంలో మనం ఆ విధంగా మొదలు పెడతాను, ఈ నెలలో మొదలు పెడతాను, వచ్చే నెలలో మొదలు పెడతాను అని చెప్పి చెప్పున్నారు. కానీ కిందనున్న లీడర్సు కొంతమంది అధికారులు కూడా అతన్ని తప్పుడు రూట్లో ఇచ్చేశారు.
సార్, అంటే ఇక్కడ ఈ ఎలక్షన్లో అయితే ప్రధానంగా వైసీపీ ఘోర ఓటమికి ఈవీఎంల ట్యాంపరింగే కారణం అని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతుంది.
సార్, అవన్నీ కూడా ముందు నుంచి ఇదే ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఈ మిషన్లు వద్దు, పేపర్ బ్యాలెట్ తోటి ఇచ్చేయాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తోటి వీళ్ళందరూ ఫైట్ చేసిన వాళ్ళే. ఆ వేళ jagan గారు కానీ వైఎస్ఆర్ పార్టీలు వివిధ పార్టీలు కానీ మాట్లాడలేదు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఈ మిషన్లో వాళ్ళు కావాలని చేయించుకున్నారని అంటే అది అసమర్థతే తప్ప ఎవరో మాట్లాడుతున్నారంటే ఓడిపోయినోడు నాకు మిషన్ల వల్ల ఓడిపోయినాను, లేదా పలానోడు చేత ఓడించేసాడు అని చెప్తారు. గెలిచినప్పుడు మాత్రం నా ముఖం చూసే ఓటేశారని చెప్పి చెప్తారు. అప్పుడు చెప్పాలి కదా. గెలిచినప్పుడు పలానా వాళ్ళు కూడా సహాయంతో గెలిచామని చెప్పి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓడిపోయిన వాళ్ళు మాత్రం ఆ పలానోళ్ళు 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 వాళ్ళ ఇన్స్ట్రక్షన్ తోటే మేము ఓడిపోయామని చెప్పి చెప్తే అవతల వాళ్ళకి అప్పుడే తెలుస్తుంది. అంతేగాని
అలాగే వెల్ఫేర్కి సంబంధించి వైసీపీ గవర్నమెంట్ అయితే ప్రయారిటీ అయితే దానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చింది. వాళ్ళే ఓట్లు వేస్తారు, మేము నెగ్గుతాం అనేది. అంటే ఇప్పుడు ఓట్లకి రాకపోవడం వల్ల ఇలా వెల్ఫేర్ అవ్వడానికి కొన్ని పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ముందుకు రావు అనేది ఒక చర్చ నడుస్తుంది.
అంటే ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం కూడా వెల్ఫేర్ దానికి ఏమి మేము తగ్గించాం, ఇంకా ఇస్తామని చెప్పేసి అన్నారు కదా. ఆ మాటను అనుకోపోతే వీళ్ళని ప్రజలు రాబోయే రోజుల్లో రిఫ్యూజ్ చేయొచ్చు. వెల్ఫేర్ లేకుండా ఓన్లీ డెవలప్మెంట్ అంటే కాదు, పేదోడికి ఏం కావాలో పేదోడికి చేస్తూ ఉండాలి. దాంతో పాటు డెవలప్మెంటు, ఎంప్లాయ్మెంటు ఇవన్నీ కూడా చూడవలసిన పరిస్థితి వస్తుంది. ఆ విధంగా ఈ ప్రభుత్వం వెళ్ళలేదు, వెల్ఫేరే చూశారు. మిగతా రోడ్ల విషయాల్లో కానీ, అలాగే లిక్కర్ విషయాల్లో కానీ, శాండ్ ఇష్యూలో కానీ, ఇలాంటి విషయాల్లో చాలా ప్రజలు దాన్ని వ్యతిరేకించారు. ఇలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా విషయాల్లో ఇప్పుడు అమ్మఒడి ఇలాంటి అనేకమైన స్కీమ్స్ ఇచ్చినప్పుడు కూడా మీరు లింక్ కరెంటు బిల్లుకి అవి కూడా పెట్టడం వల్ల 200 రూపాయలు దాటితే కరెంటు బిల్లు ఈ స్కీమ్ కట్టానన్నప్పుడు 200 రూపాయలు దాటకన్నా ఉండాలి అని అంటే మనం కరెంట్ రేట్ పెంచి ఉండకూడదు. కరెంట్ రేట్ పెంచడానికి మన చేతుల్లో లేదు, అది రెగ్యులేట్ కమిటీ డిసైడ్ చేస్తుంది. మనం తగ్గించాలని అంటే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆ డబ్బును మనం పే చేయాలి.
ఇది మల్లాడి కృష్ణారావు అయితే చెప్తున్నారు. అంటే వైసీపీ ఓటమికి అయితే కనుక అనేక లోపాలు అయితే ఉన్నాయి, అన్ని రంగాల్లోనూ కూడా ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక విధానాలే కారణం అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా కొత్త ప్రభుత్వం కూడా గతంలో మాదిరిగా కాకుండా వ్యక్తిగత విమర్శలతో కాకుండా ప్రభుత్వాన్ని నడపాలి, అదేవిధంగా ఏ విధమైన దాడులకు ప్రతీకార చర్యలకు వెళ్లకుండా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఈ తూర్పుగోదావరిలో ఓటమికైతే కనుక ప్రధానంగా కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కారణం అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, యానం నుంచి.